మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
అక్కడ ఆ ఆత్మకూరులో ఉన్నప్పుడు ఈ కేసులు మంచి కేసులు చేసినాము.
ఇంకోటి ఏదో సెక్సువల్ జెల్సీ ఉన్నట్లుంది కదా,
అవును, ఒక ఆత్మకూరు పక్కనే ఒక అమ్మాయి, ఒక అమ్మాయి నైన్త్ క్లాసు, అమ్మాయి లవ్ అఫేర్ ఉంది. ఆ తల్లిదండ్రులకు ఇష్టం లేదు, అమ్మాయి ఇది మంచిది కాదని వానికి చెప్పినారు, వాడిని ఇచ్చినా వాడు ఎన్ని చెప్పినా వినలేదు. వాళ్ళ ఫాదరు, అమ్మాయి ఫాదరు ఇది చూసుకొని ఎంత చెప్పినా వినలేదని చెప్పేసి పరువు హత్య, పరువు పోతుంది గ్రామంలో అని చెప్పేసి అంతే చంపేసేసి.
ఎవరు? తండ్రి.
ఆ తండ్రి అమ్మాయిని కాదు, అమ్మాయి లవర్ని చంపేసి చంపేసినాడు.
అచ్చా.
ఇంకంతే వెళ్ళిపోయినాడు వాడు. అప్పుడు ఉన్నాడు, తర్వాత వెళ్ళిపోయినాడు. ఆ విలేజ్ నుంచి మా పిల్లవాడు కనపడలేదని ఈ డిసీజ్డ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ తల్లిదండ్రులు మాకు ఫిర్యాదు చేశారు. సరే రెండు రోజులు కేసు మిస్సింగ్ కేసు కట్టినాం ఫస్ట్. సరే రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, ఇంకా ఏం రాలేదు మిస్ అయిన వ్యక్తి. తర్వాత కొంత డౌట్ వచ్చింది, ఈ విధంగా ఈ విధంగా ఇల్లీగల్ అఫేర్ ఉన్నది, దాని మీద కొంత వివాదం కూడా జరిగింది గ్రామంలో, వాళ్ళ మీద అనుమానం ఉంది అన్నారు. ఎప్పుడైతే మాకు అనుమానం వచ్చి అతన్ని విచారించాలనుకున్నామో అతను ఆ ఊళ్ళో నుంచి వెళ్ళిపోయినాడు. సరే లేడని చెప్పేసి ఆమెను కూడా, ఆయన భార్యను కూడా తీసుకొచ్చి విచారిస్తాం, ఏం జరిగింది చెప్పమ్మా ఏమంటే అప్పుడు ఆమె రివీల్ చేసింది, సరే ఇది ఇది జరిగింది, మా భర్త ఇట్లా చేసినాడు, ఈ విధంగా చేసినాము అని చెప్తే సర్లేని కొద్ది రోజులు వాళ్ళ భర్తను కూడా పట్టుకొస్తారు. పట్టుకొచ్చి విచారిస్తే అవును సార్ ఎన్ని చెప్పినా కూడా మా పాప జోలికి రావద్దని వినలేదు, మాకు ఇట్లా అవమానం అవుతుందని చెప్పేసి చేసినాము.
అంటే పాప వద్దందా?
ఇది
పాప వద్దని వస్తున్నాడు ఆ అబ్బాయి,
ఫస్ట్ తెలిసే తెలియక జరిగింది. తర్వాత ఎంత చెప్పినా కూడా అందులో కొన్ని వీడియోలు తీసి సర్క్యులేట్ చేస్తున్నాడు అని చెప్పేసి అట్లా దీనికి చేసినాడు.
వాళ్ళకి అనుమానం. నిజంగానే చేశాడా?
చేస్తే కొంచెం వాళ్ళు వీళ్ళు అడగడంతో అతను కొంచెం అవమానంగా ఫీల్ అవుతున్నాడు. తర్వాత వాడిని చంపేసి బా అంతా మన పార్ట్స్ పార్ట్స్ చేసినాడు, బాడీ హ్యాండ్స్ లెగ్స్ చేసి మొండాన్నంతా నడివంకలు వేసినాడు.
ఇక్కడ
నడివంక, అనంతపురం నడివంక, కాళ్ళు చేతులు తల ఇదంతా కూడా బోరు బావి ఉంది, ఒక టెన్ టెన్ సెంటీమీటర్స్ ఉంటుంది అట్లా. ఆ బావిలో
ఎందుకంటే అంత కసిగా చేయాలి?
అంటే కనుక్కోకూడదు అని చెప్పేసి అట్లా వేసినాడు, కనుక్కోలేరు అని చెప్పేసి. తర్వాత చేసినాక ప్రొక్లైన్ పెట్టి మొత్తం బోరు బావిలోంచి అది తీయడము, మళ్ళీ ఇక్కడ నడివంక దగ్గర నుంచి బాడీ తీసుకోవడం, ట్రంక్ తీసుకోవడము, అది సైంటిఫిక్గా కూడా ఇద్దరు రెండు ఒకటే అని తేలడంతో వాళ్ళకు కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడింది.
కాదండి, ఆయనతో మీరు మాట్లాడారా?
మాట్లాడినా
కొంచెం కూడా ఆలోచించలేదు ఆయన కూతురు భవిష్యత్తు కోసం చేశాడు కానీ తర్వాత
కొంచెం కేసు పెట్టింటే అయిపోయేది, చట్టపరంగా చర్య తీసుకుంటున్నాం.
అయ్యేది కదా.
క్షణికావేశంలో పనులు చేస్తే ఇంకా తప్పదు వాళ్ళు.
సార్ మీరు చాలామంది క్రిమినల్స్ చూస్తుంటారు కదా, వాళ్ళు చేసే నేరాలు సినిమా స్టోరీలు చెప్తున్నారా, లేదు క్షణికావేశంలో చేస్తున్నారా, లేదు కాన్స్పిరసీ ఉంది హ్యాబిచువల్ అఫెండర్ అంటారా?
అంటే రెండు రకాలు ఉంటాయి. కొన్ని జరిగినవి సినిమాలు వస్తుంటాయి, సినిమాలలో చూసి కొత్త విషయాలు నేరస్తులు కూడా తెలుసుకుని ఉంటారు.
ఆ! ఆ!
ఎందుకంటే వాళ్ళు సినిమాటిక్గా ఉండాలని వాళ్ళు పెడుతుంటారు, అవి వీళ్ళు తీసుకుంటారు, ఓన్ చేసుకుంటారు.
హ్మ్.
కొన్ని జరిగిన వాస్తవాలు సినిమాలలో కూడా చూపిస్తుంటారు. అది వయసు
అంటే అది కాకుండా క్షణికావేశంలో చేసే ఉంటాయా, లేదు ఇంకేదైతే అయింది చట్టంలో చూసుకుందాం న్యాయం వస్తుంది.
అట్లా ఉండదు. క్షణికా క్షణికావేశంలో అంటే కాన్సిక్వెన్సెస్ తెలియదు. కాన్సిక్వెన్సెస్ తర్వాత వాళ్ళు రియలైజ్ అయినా కూడా వర్క్ ఇక్కడ జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది.
హ్మ్. అంటే వాళ్ళ తర్వాత ఏం జరుగుతుందని ఊహించలేదు, అంటే చట్టం మీద అవగాహన లేకే.
క్షణికావేశంలో జరిగే ఊహించరు, ఇట్లా జరుగుతుంది, అవగాహన కూడా లేదు.
తర్వాత మీరు ఇన్స్పెక్టర్గా డిఎస్పీగా ప్రమోషన్ ప్రమోషన్ రాగానే ఎక్కడికి వచ్చారు?
ప్రమోషన్ కానీ ఏసీబీలో ఒక త్రీ ఇయర్స్ వర్క్ చేసినాను నేను, యాంటీ కరప్షన్ కర్నూలు చేసినాను.
ఏసీబీ ఎక్కడ? ఆహా.
తర్వాత ఆదోని సబ్ డివిజన్ మళ్ళీ
సార్ కర్నూలు ఏసీబీలో మీకు బాగా గుర్తుపెట్టిన సంగతి చెప్పండి.
కర్నూలులో చాలా ఉన్నాయి.
అక్కడ ఒక ఒక ఎస్పీ గారు ఉండేవారు, ఆయన కర్ణాటక ఆయన?
ఏసీబీలోనా
ఆహా, కాదు, కర్ణాటక కర్నూలు ఎస్పీగా కర్ణాటక చెందిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉండేవారు కదా.
అంటే అది మాకు ల్యాండ్ ఆర్డర్ మాకు సంబంధం ఉండదు
లేదు, కానీ ఆయన కా ఆయన తన అంటే పోలీసుల మీద ఎవరు కరప్షన్ వచ్చినా ఆయన ఏసీబీకి రిపోర్ట్ చేయించేవారట కదా.
అట్లా. అంటే అది కొంచెం ఏసీబీ అంటే కొంచెం అది ఒక మా వింగ్ సపరేట్, అది land order separate.
Law and order సెపరేటే, కానీ లా అండ్ ఆర్డర్లో ఉన్న ఇన్స్పెక్టర్ల మీద కానీ డిఎస్పీల మీద కానీ కంప్లైంట్ వస్తే ఆయనే డైరెక్ట్గా ఏసీబీకి ఇచ్చేవారట.
ఏమైతే నేను ఉన్నప్పుడు అయితే జరగదు, ఏమో నేను ఉన్నప్పుడైతే ఓకే.
ఒక ఇన్స్పెక్టర్ని కూడా ఆయన అరెస్ట్ చేయించారు కదా. లేదా? ఓకే.
తర్వాత ఆదోని వచ్చినాం. ఆదోని సబ్ డివిజన్లో కూడా ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ కంటే ముందు పోయినా ఎలక్షన్స్ నార్మల్గా జరిగిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ కదిరి రావడం జరిగింది.
కదిరి. సార్ కదిరి అనగానే హ్యూమన్ ట్రాఫికింగ్, ఇక్కడ నుంచి అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఉద్యోగాల పేరు మీద అమ్మేయడం అనేది గతంలో ఉండేది.
ఓకే.
అది ఒకప్పుడు ఎక్కువ ఉండేది, క్రమేపీ తగ్గుతుంది. ఒకప్పుడు భివాండి, ఢిల్లీ, పూణే అని ఉండేవి, ఇప్పుడు అది క్రమేపీ గల్ఫ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ దళారుల వల్లే అందరు వెళ్తున్నారు అనేది. గతంలో కరువు ప్రాంతం ఉండేది, కానీ ఇప్పుడు కరువు తగ్గింది, కానీ దళారుల మాటలు నమ్మి ఉద్యోగాల పేరు మీద వెళ్ళిపోతున్నారు అనేది ఉంది. ఇక్కడ కదిరి సబ్ డివిజన్లో అటువంటి కేసులు ఎన్ని రిపీట్ అవుతున్నాయి, రిపోర్ట్ అవుతున్నాయి? ఇప్పుడు ఇటీవల కాలంలో దొరికిన కొన్ని కేసులు కనిపిస్తుంటాయి, మిస్సింగ్ కేసులు. ఆ మిస్సింగ్ కేసుల్లో మీరు ఎలాగ ఐడెంటిఫై చేస్తారు?
ఓకే ఓకే.
ఒక లేటెస్ట్ కేసు ఒకటి కనిపిస్తుంది, తక్కడి పిల్ల తలక తలకల్లో ఒక అమ్మాయి అక్కడ తీసుకొస్తారు. అప్పుడు గతంలో ఉన్న మేడం కూడా కేసు పెట్టడం జరుగుతుంది. ఆ కేసు ఇంతవరకు డెవలప్మెంట్ లేనిది వాళ్ళ వాదన.
అంటే మీరు అనేది గతంలో ఉండిండొచ్చు, ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ విధంగా దళారులు వీళ్ళని తీసుకుపోయి అక్కడ భివాండి, ఢిల్లీ ఆ ప్రాంతంలో అనేది నేను వచ్చిన తర్వాత అంతకంటే ఒక ఆరు నెలల ముందు కూడా అటువంటి కేసులు అయితే ఒక్కటి కూడా ఇక్కడి నుంచి దుబాయ్కి ఏజెంట్ల ద్వారా పోయి మోసపోయినాం అనేది కానీ అటువంటి కేసులు అయితే పూర్తిగా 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 లేవు ఇప్పుడు అసలు. ఏదైనా కూడా అవేర్నెస్ పెరిగింది. నమ్మేదానికంటే డైరెక్ట్గా పోదాము, ఎందుకంటే ఈ అవేర్నెస్తో అది ఈ దళారుల వ్యవస్థ అనేది పూర్తిగా లేదు ఇప్పుడు అసలు. ఇక్కడ నుంచి గల్ఫ్ పోయేటోళ్ళు కూడా చాలా తగ్గిపోయినారు ఇప్పుడు అసలు.
కానీ ఒక దగ్గర తాండా అనుకుంటా, తాండానికి సంబంధించిన ఒక అమ్మాయిని తీసుకెళ్తారు, తర్వాత అమ్మాయి బాధపడి ఇక్కడికి వస్తుంది, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, కానీ ఇంతవరకు అరెస్ట్ లేదు అన్నది వాళ్ళు.
ఇది గల్ఫ్ దళారీలు ఇదే. నేను వచ్చిన తర్వాత అయితే లేదు, అంతకంటే ముందు కూడా నాకు తెలిసి వాళ్ళు ఉంటే ఇప్పుడైనా వచ్చేవాళ్ళే, ఉండిండొచ్చు, ప్రీవియస్గా ఉండిండొచ్చు. కానీ ప్రస్తుతం అయితే ఈ అమ్మాయిలను ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది అనేది ఎప్పుడు కూడా పేపర్లో కూడా వచ్చిన దాఖలాలు అయితే లేవు. పూర్తిగా కూడా అవేర్నెస్ పెరిగిందని నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పటికైతే దళారు వ్యవస్థ లేదంటారు ఇక్కడ.
దళారీ వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ ఈ గల్ఫ్కి అనేది అసలు అటువంటి ఎప్పుడు కూడా మాట వరుసలు కూడా, అంటే ఎవరైనా జనరల్ డిస్కషన్స్లో కూడా ఫలానోడు ఇట్లా చేసినాడు, అమ్మాయిని తీసుకుపోయి అక్కడ ఈ విధంగా చేసినాడు అనేది ఎక్కడ కూడా number of awareness programs, number of meetings మేము ఇంటరాక్షన్ జరుగుతుంటాయి కదా. అదే ఆఫ్ the record అయినా కూడా ఆన్ రికార్డ్ పేపర్ మీద రాకుండా అట్లా సంఘటనలు మా దగ్గర కానీ ఒకవేళ ఏదైనా మా ఆఫీసుల దృష్టికి వచ్చినా మాకు చెప్పేవాళ్ళే, మాకు కాకుండా ఇప్పుడు లేరు, హండ్రెడ్ పర్సెంట్ షూర్.
అంటే ఇక్కడ నుంచి బ్రోకర్లు అయితే లేరు ఇప్పుడు.
దాంట్లో బ్రోకర్ ఇట్లా అమ్మాయిలను అక్కడ సప్లై చేస్తాడు, భివాండికి తీసుకుపోతాడు, దుబాయ్కి తీసుకుపోతాడు అనే వాళ్ళు అయితే ఎవరు లేరు.
అంటే Kadiri సబ్ డివిజన్లో ఒక బ్రోకర్ కూడా లేరు. అంటే గల్ఫ్ తీసుకెళ్ళి ఉద్యోగాలు ఇప్పిస్తాం తీసుకెళ్తున్నారు అన్న ఒక వ్యవస్థ ఉంది.
అసలు వ్యవస్థ గతంలో ఉండిందేమో కానీ ప్రస్తుతం అయితే ఆ విధంగా ఎవరు కూడా తారసపడలేరు, లేరని కూడా నేను చెప్పగలను.
అంటే వీసా సప్లై చేయబడని బోర్డులు పెట్టి ఇటువంటి చేస్తున్నారు వాళ్ళు.
అసలు వీసాలు అనేవి కూడా ఎక్కడ మీరు చూడండి, ఇప్పుడు అట్లా వీసా సప్లై చేయబడిన అనేది కూడా మీకు ఎక్కడ కనిపించవు అసలు.
అంటే దీని ఈ మార్పు రావడానికి కారణం ఏమనుకోవచ్చు?
అవేర్నెస్ వాళ్ళల్లో ఎడ్యుకేట్. ఇప్పుడు ఆ జనరేషన్ చెప్పినా కదా, ఒక జనరేషన్కి మధ్య జనరేషన్ చాలా గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఏమైంది, ఒక ఇంతకుముందు మోసపోయిన వాళ్ళు వాళ్ళ పిల్లలు బాగా చదువుకుంటారు, వాళ్ళ అవసరం లేదు ఇంకా, వాళ్ళకే తెలుసు ఎట్లా పోవాలి, గల్ఫ్ పోవాలంటే ఎట్లా పోవాలి, ఢిల్లీ పోవాలంటే ఎట్లా పోవాలి, భివాండి పోవాలంటే ఎట్లా పోవాలి, అంతా వీళ్ళకి అవగాహన ఉంది. వాళ్ళ అవసరం లేదు ఇంకా, ఏజెంట్ అవసరం లేని పరిస్థితి, అవగాహన, ఎడ్యుకేషన్ వచ్చేసింది ఈ పిల్లలకు.
ఓకే, ఒకవేళ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటారు? ఒకవేళ Kadiri సబ్ డివిజన్ నుంచి ఒక అమ్మాయి గల్ఫ్లోకి వెళ్ళి ఉద్యోగం చేయాలనుకుంటే ప్రాపర్గా ఎలా వెళ్ళాలంటారు?
ఏది ప్రాపర్గా దానికి అక్కడ ఎవరు ఏ కంపెనీ తరపున వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు, దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంది, వీసా ఎట్లా వాళ్ళు ఇస్తున్నారు, ఇవన్నీ కండిషన్స్ దాన్ని బట్టే పోవాలి. కానీ మిగతా ఇదైతే ఏం లేదు.
అంటే ఒకవేళ వాళ్ళు సలహా కోసం పోలీసులు సంప్రదిస్తే మీరు ఏమైనా వాళ్ళకి గైడింగ్ చేయగలరు?
మా యొక్క ఏజెన్సీ ఉన్నాయి, మేము కూడా మాకు తెలిసినంత వరకు మేము చేస్తాం. లేకపోతే పుట్టపర్తిలో ఆల్రెడీ ఉంది ఈ విధంగా ఏ ఎట్లా పోవాలా, ఏమైనా సలహా ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, వీసా ఎట్లా తెచ్చుకోవాలి, ఎట్లా చేయాలి, ఇదంతా ఉంది.
కానీ స్కిల్తో వెళ్తే బెటరా లేదా దళారు మాట నమ్మి వెళ్తే బెటరా?
Skill is very important. దళారులు అంటే వాళ్ళు ఏమంటారు, డ్రైవర్ అంటారు, అక్కడ పోతే డ్రైవింగ్ పని ఉండదు. టెక్నీషియన్ అంటారు, అక్కడ పోతే టెక్నీషియన్ వర్క్ ఉండదు, అదర్ వర్క్ చేపిస్తుంటారు.
వన్ టు వన్ వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడుకుని వెళ్తే చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఉంటే ఇతను కాంటాక్ట్ అవుతారు, వీళ్ళు ఏదైనా ఉంటే చెప్తారు, ఇష్టమైతే పోవచ్చు, లేకపోతే లేదు.
కానీ ఆ ఆ విధంగా కాకుండా కొంతమంది అమ్మాయిల్ని, చిన్న పిల్లల్ని కూడా తీసుకెళ్ళి
అసలు అట్లా అంటున్నారు కానీ అటువంటి విషయాలు అసలు మీరు కూడా నేను ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు తెప్పించే ప్ర తెప్పిస్తాం కూడా ఖచ్చితంగా.
ఒకవేళ మీ నోటీస్‌కొస్తే ఏం చేస్తారు? హుహు.
మనం ప్రభుత్వం కూడా చాలా చొరవ తీసుకొని ఈవెన్ అటువంటి వాళ్ళు కాకపోయినా ఏదైనా లేబర్ ప్రాబ్లం వచ్చి నేను పని చేయలేనని యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేసినా కూడా స్పందించి ఇక్కడ తెచ్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
హుహు. కానీ ఒక వ్యవస్థ అంటే ఒక సర్కిల్ మాత్రమే ఆ పని చేస్తుంది. కొంత పొలిటీషియన్ సపోర్ట్‌తోని అంటున్నారు, వాస్తవమా?
అసలు అది పూర్తి అవాస్తవం. అసలు అసలు అటువంటి సిస్టమే లేదు అసలు.
ఆహా!
బయట అట్లా అనుకుంటున్నారు కానీ అటువంటి సిస్టమే లేదు అసలు.
హ్మ్. అచ్చా! సార్, అది కా కేసు పక్కన పెడదాం. కదిరిలో మీకు ఇంకా ఛాలెంజ్ ఏమొచ్చింది?
కదిరిలో కొంచెం కమ్యూనల్ సెన్సిటివ్ ఇక్కడ కదిరి. ఏదైనా ఇష్యూస్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కానీ ఫేర్స్ కానీ ఇవి వచ్చినప్పుడు కూడా మేము ఎక్స్ట్రా ప్రికాషన్ తీసుకొని ఇద్దరు ఇద్దరు పెద్దలతో మాట్లాడుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా చిన్న చిన్నవి వచ్చినా కూడా అక్కడికక్కడికే అటెండ్ అయ్యి దాన్ని సాల్వ్ చేసి పరిష్కారం చేసి చేస్తుంటాం.
హుహు. సార్, మీ గోల్ ఏంటండి అసలు?
హోల్గా మంచి పోలీస్ ఆఫీసర్ అనిపించుకోవాలనేది ఒకటి, ప్రశాంత జీవితం అంతే.
హ్మ్. హ్మ్. సరే. ఇప్పుడు క్రైమ్ ఛాలెంజ్ వేరే మారింది. ఒకప్పుడు ట్రెడిషనల్ క్రైము, తర్వాత white collar offence, present cyber crime. Cyber crime sub division ఉందంటారా?
సైబర్ క్రైమ్ ఇప్పుడు పెద్ద ఛాలెంజ్. సబ్ డివిజన్లో కాదు, ప్రతి విలేజ్లో ఉంది, ప్రతి ఇంట్లో కూడా ఉంది సైబర్ క్రైమ్.
అంటే దాని బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
దాన్ని పారిన పడుకుని ఉండాలంటే స్వీయ నియంత్రణ చాలా ఇంపార్టెంట్, Self self control.
హ్మ్. హ్మ్.
ఎవరికి అది ఎందుకంటే మేము ఎన్ని అవేర్నెస్ చేసినా పేపర్లు, యాడ్స్ వస్తున్నాయి, ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, మీడియా ప్రయత్నం చేస్తుంది, అంత ప్రయత్నం చేసినా స్వీయ నియంత్రణ లేకపోతే సెల్ వస్తే వాడు ఏం చేస్తున్నాడో తెలియకపోతే దాన్ని ఇంక ఏం చేయలేము.
హ్మ్.
దాన్ని వాళ్ళు లాస్ అవుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఒక అన్నోన్ లింక్ కానీ అన్నోన్ ఫోన్ నెంబర్ వచ్చిందంటే వాళ్ళు దాన్ని రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. అది రిపీటెడ్గా చెప్తుంటాం. యాడ్స్ కూడా చాలా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు అన్ని యాడ్స్ పెద్ద పెద్ద హీరోలతో కూడా ఇప్పిస్తున్నారు, కానీ కోట్లు కోట్లు డబ్బులు అయితే పోగొట్టుకుంటూనే ఉన్నారు.
హ్మ్. ఇక్కడ ఏం ట్రెండింగ్ ఏం నడుస్తుందండి స కదిరిలో సైబర్ క్రైమ్‌లో?
సైబర్ క్రైమ్ అంటే లాటరీ తగిలిందని
ఓటీపీ ఫ్రాడా? లేదా ఇన్వెస్ట్‌మెంట్ ఫ్రాడా? లేదా డిజిటల్ అరెస్ట్? ఈ డిపార్ట్మెంట్‌లోకి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఒకటి? ఒక ఆఫీసర్‌కి ఛాలెంజ్ వచ్చిన కేసుల్లో కన్విక్షన్ రావాలంటే officer investigation, chain of investigation ఎలా చేయాలి?
మెయిన్ కన్విక్షన్ రావాలంటే సాక్ష్య సేకరణే చాలా ఇంపార్టెంట్. ఏ కేసు నమోదైన తర్వాత కేసు నమోదైన తర్వాత సాక్ష్య సేకరణ. సాక్ష్య సేకరణలో కొంత మనం నిశితంగా పరిశీలించేసి ఎక్కడెక్కడ సాక్ష్యాలు లేవు, కొంతమంది కొంతవరకు చెప్తారు ఒక నేరం గురించి, కొంతమంది కొంతవరకు చెప్తారు, కొంతమంది కొంతవరకు చెప్తారు, ఇవన్నీ కలిపితేనే పూర్తి అవుతుంది నేరం.
ఇప్పుడు ఇది ఎంత కేసు, ఒక ఒక కేసు ప్రతి ఒక్క కన్విక్షన్ వచ్చిన కేసు కూడా సూపర్ హిట్ సినిమా మాదిరి, సూపర్ హిట్ అయిన సినిమా లెక్క. అన్ని సినిమాలు సూపర్ హిట్ కావు
అవును, కన్విక్షన్ వస్తే సూపర్ హిట్.
అంతే. ఒక సినిమా సూపర్ హిట్ అయిందంటే అన్ని అంశాలు బాగా జనాలకు నచ్చితేనే, ప్రజలకు నచ్చితేనే సూపర్ హిట్ అవుతుంది.
అవును,
ఇక్కడ కూడా అంతే, ఒక కేసు కన్విక్షన్ కావాలంటే అన్ని అంశాలు పూర్తి అయితే కోర్టు నమ్మితేనే, నేరం జరిగిందని కోర్టు నమ్మితేనే శిక్ష వస్తుంది.
శిక్ష వస్తుంది.
ఆ విధంగా ప్రతి సాక్షి చెప్పిన దాంట్లో లోపం లేకుండా, మెటీరియల్ ఎవిడెన్సు లోపం లేకుండా, నెక్స్ట్ టెక్నికల్ ఎవిడెన్సు లోపం లేకుండా, సైంటిఫిక్ ఎవిడెన్స్ లోపం లేకుండా అన్నీ కూడా చూసుకొని మనం పీపీల సలహాలు, అధికారుల సలహాలు, మన పై అధికారులు కొన్ని చెప్తుంటారు, పీపీలు నిరంతరం కోర్టులో ఉంటారు కాబట్టి ప్రాసిక్యూటర్స్ వాళ్ళ సలహాలు తీసుకొని ఫిల్ చేసుకుంటే శిక్ష పడడం పెద్ద కష్టమేం కాదు.
టెక్నికల్, సైంటిఫిక్ ఎవిడెన్స్.
ఇది మనం ఇంకొకటి సాక్షులు కూడా చెప్పేదాన్ని బట్టి మనం ఎంత బాగా తయారు చేసినా కూడా కోర్టులో మళ్ళీ మనం రాసిన విషయం కోర్టులో సాక్షి చెప్పినప్పుడే మనం రాసిన దానికి విలువ. కాబట్టి అంతవరకు కూడా మన బాధ్యత ఉంటుంది. ఆ సాక్షిని మళ్ళీ కోర్టులో ప్రవేశపెట్టాలి. మనం రాసింది ఇబ్బంది లేకుండా సాక్షి మళ్ళీ చెప్పగలిగే వరకు కూడా తీసుకుపోతే అప్పుడు మనం సక్సెస్ అయినట్టు లెక్క.
ఓకే, డిపార్ట్మెంట్కి వచ్చే వాళ్ళకి
డిపార్ట్మెంటు వచ్చే వాళ్ళకి ఏదైనా సరే ఇంట్రెస్ట్తో రావాలి డిపార్ట్మెంట్, మెకానికల్గా కాకుండా. ఒకవేళ ఇంట్రెస్ట్ లేదు, మనం జాబ్ సర్చెస్లో ఉంటాము, ఒక జాబ్ రావాలంటే మనకు జాబ్ వస్తుంది. అప్పుడు వచ్చిన తర్వాత అయినా ఇంట్రెస్ట్, పేషెన్స్తో వర్క్ బాగా నేర్చుకోవాలి, కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, పేషెన్స్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఈ మూడు అంశాలు ఉంటే సక్సెస్ఫుల్ ఆఫీసర్ అవుతారు.
పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చే వాళ్ళకి ఒక మూడు అంశాలు ప్రధానం అంటున్నారు SHIVANARAYANA SWAMI గారు. ఆయన చెప్తున్నట్టుగా డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత దీని మీద మక్కువ పెంచుకోవాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, అన్నిటికన్నా ఇంపార్టెంట్ దీని నుంచి డబ్బులు ఆశించకుండా పనిచేస్తే ఖచ్చితంగా ఇందులో మంచి పేరు ఉందంటున్నారు స్వామి గారు. ఆయన డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు ఉన్న క్రైమ్ చూస్తూ ఇప్పుడు సైబర్ క్రైమ్ వరకు వచ్చారు. ఆయన చేసిన కేసుల్లో కన్విక్షన్ రేటుకు కనిపించడానికి ప్రధాన కారణం ఓపిక. ఒక ఆఫీసర్కి ప్యాషన్ ఉంటే ఖచ్చితంగా ఆ కేసులో కన్విక్షన్ వస్తుంది అనేది ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ స్వామి గారు. ఇక్కడ రావాలి, ఓపిక ఉండే లేకపోతే ఆ కేసు నీరు గారిపోతుంటుంది. కానీ ప్రతి నేరస్తుడు కూడా సంఘటన స్థలంలో ఒక క్లూ అనే ఒక విజిటింగ్ కార్డు పడేస్తాడు. దాన్ని వెతకడమే ఈ ఆఫీసర్ యొక్క ప్యాషన్. అది కానీ దొరికిందంటే కేసు మిస్టరీ వీడిపోవడం చాలా ఈజీ. కేసు మిస్టరీ వీడిపోవడం కాదు, దాన్ని కన్విక్షన్ తీసుకురావాలంటే ఆయన చెప్తున్నట్లుగా ఆ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ కానీ, సైంటిఫిక్ ఎవిడెన్స్ కానీ, మిగతా ఎవిడెన్స్లు ఎక్కడ కూడా ఆ చైన్ ఎక్కడ తెగిపోకుండా జాగ్రత్తగా అల్లుకుంటూ వెళ్తే కోర్టు ఖచ్చితంగా నమ్ముతుంది, ఆ నిందితుడికి శిక్ష పడి పడుతుంది. శిక్ష పడిందంటే మరొకసారి ఆ నేరం చేయడానికి, ఆ ప్రాంతంలో నేరం చేయడానికి ఆ నేరస్తుడే కాదు బయట వ్యక్తులు కూడా భయపడతారని ఒక మెసేజ్ పోతుందంటూ స్వామి గారు చెప్తున్నారు. ఇది స్వామి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అండి. Thank you very much.
Thank you.